Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలో గల జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో 1999-2000లో 10వ తరగతి చదివినటువంటి పూర్వ విద్యార్థులందరూ కలిసి ఈరోజు స్థానిక దేవి ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. ఇటీ కార్యక్రమానికి అప్పుడు బోధన అందించినటువంటి టీచర్లు అనిత, వినోద్, కిషన్ రావు, రాజమల్లు, లక్ష్మణ్, ప్రేమ్ కుమార్, ప్రమోద్ మేడం మరియు మల్లారెడ్డి సార్ అతిథిగా పాల్గొని ఆనందం వ్యక్తపరిచారు. అప్పటి పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఇప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు.
వారు చదువుకున్నటువంటి హై స్కూల్లో మేము ఉపాధ్యాయులుగా, మరి నేనైతే ప్రధానోపాధ్యాయుగా ఉన్నప్పుడు వారు మేము చెప్పినటువంటి మాటలన్నీ కూడా విన్నారు. మరి ఆ విధంగా ముందుకు పోయినారు. వారు మంచి స్థితిలో ఉండి వారి పిల్లలను కూడా మంచి స్థితిలోనికి రావాలని మేము ఆశిస్తుంటున్నాము. మరి పూర్వ విద్యార్థులందరికీ, అప్పుడున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నా యొక్క శుభాభివందనములు. Thank you very much.
మమ్మల్ని ఈ విధంగా ఆహ్వానించినందుకు చాలా సంతోషం. నేను ఇక్కడ 98లో వచ్చి 2004లో వెళ్ళిపోయాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళి అంటే హిందీ టీచర్గా పనిచేసేది. పోయేటప్పుడు కూడా మళ్ళీ ఒక 1 ఇయర్ అడ్వాన్స్ ఇండిపెండెంట్ లేడు కాబట్టి 1 ఇయర్ ఫ్రీగా వచ్చి ఇక్కడ చదువు చెప్పుకుంటూ పోయేది. మీరు ఈ విధంగా మమ్మల్ని మర్చిపోకుండా ఆహ్వానించి, అంటే నా కొరకు ప్రత్యేకంగా మా ముగ్గురి కొరకు కారు తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళు తీసుకొచ్చినందుకు ఆ పిల్లలందరికీ కూడా నాకు ధన్యవాదాలు చెప్తున్నాను.
విద్యార్థులు ఈ రకంగా గురువుల మీద మర్యాద చూపి వాళ్ళని ఈ విధంగా సన్మానం చేసేటువంటి కార్యక్రమం తీసుకున్నప్పుడు ఈ రకంగా ప్రతి విద్యార్థి గురువు అనే విషయాన్ని, గురువు చెప్పిన విషయాన్ని మనసులో పెట్టుకొని చదువు యందు శ్రద్ధ చూపుకుంటూ పాఠశాలల్లో విద్యార్థులు మంచి శ్రద్ధ చూపుకుంటూ విజ్ఞానాన్ని, పరీక్షలు అంటే భయం లేకుండా అన్ని విధాల వాళ్ళు ఉత్తీర్ణత పొందవచ్చు.
మేము ప్రైవేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలే చాలా ప్రేమతో గురువులతో అనుబంధం బాగుంటుంది. మేము చదువు చెప్పిన పిల్లల్లో గవర్నమెంట్ జాబ్స్, గవర్నమెంట్ టీచర్స్గా కొందరు, బిజినెస్ మ్యాన్స్గా కొందరు, కొందరు లెక్చరర్స్గా అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Thanks.
99, 2000 సంవత్సరంలోని ఎస్ఎస్సి విద్యార్థుల సమావేశం కానండి లేదా విద్యార్థుల యొక్క మనోభావాలను తెలుసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ మా శుభాశిష్యులు, అదేవిధంగా వచ్చినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, వందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యార్థులు మా పైన ఇంత ప్రేమ చూపి మమ్మలను గౌరవించినందుకు మా తరఫున, తర్వాత మా ఉపాధ్యాయుల తరఫున వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా మిత్రులందరం కలిసి 99-2000 బ్యాచ్ మా యొక్క ఉపాధ్యాయులకు పిలిచి సత్కరించడం జరిగింది. ఇలా చేయడం మా పూర్వజన్మ సుకృతం. దీన్ని మేము అదృష్టంగా భావిస్తున్నాము. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. గురువు మనకు దేవునితో సమానము కాబట్టి వాళ్ళని మనం సత్కరించడం అనేది మనం చేసుకున్నటువంటి అదృష్టము. ఇటువంటి మేము పిలవంగానే ఉపాధ్యాయులు మా కోరికను ఆహ్వానించి వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. మేము ఒక్కసారి మా 25 ఏళ్ళ బ్యాక్ మా యొక్క తీపి జ్ఞాపకాలను అలాగే మధుర స్మృతులను మేము గుర్తు చేసుకోవడం జరిగింది ఆప్యాయంగా. అలాగే ఈ విధంగానే వీలైతే ప్రతి సంవత్సరం జరగాలని మేము కోరుకుంటున్నాము. దీనికి సహకరించినటువంటి మా మిత్రులందరికీ హృదయపూర్వక పేరు పేరున నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను. మనందరి తరఫున గురువులకు పాదాభివందనాలు. Thank you.
అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్సుమాంజలి. ముఖ్యంగా మేము ఇవాళ 25 సంవత్సరాల తర్వాత ఈ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాము. అందరూ మా ఆహ్వానాన్ని మన్నించి పెద్దలందరూ వచ్చారు, గురువులందరూ వచ్చారు, మా స్నేహితులు కూడా అందరూ వచ్చారు. అందరం సంతోషంగా ఉన్నాము. అందరూ.